ప్రభుత్వం అనేటటువంటిది చాలా శ్రద్ధ పెడుతూ ఉంది. ఎందుకంటే బాలికలు చదువుల్లో అంటే గ్రామాల్లో ఉండేటటువంటి కొన్ని ఆచారాల ద్వారా ఆడపిల్లల్ని ఎక్కువ చదివించడం అనేటటువంటిది జరగడం లేదు. అలానే వాళ్ళ మీద అత్యాచారాలు అనేటటువంటివి అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే వాళ్ళకి పౌష్టికాహార లోపం అనేటటువంటిది కూడా ఉంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు ఆ జనవరి ఇరవై నాలుగున జాతీయ నేషనల్ గర్ల్స్ చైల్డ్ ఎడ్యుకేషన్ డేగా ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇందులో భాగంగా మీకు మంచి అవగాహన కల్పించడానికి పౌష్టికాహారం గురించి, అలానే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేటటువంటి దాని గురించి కూడా మీకు అందరికీ మంచి అవగాహన కల్పించడానికి మేడం గారు వచ్చారు. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన ప్రధానోపాధ్యాయురాలైనటువంటి శ్రీమతి ఉదయలక్ష్మి మేడం గారిని ముందుగా స్టేజ్ మీదకి.
శ్రీయుత గౌరవనీయులైన డాక్టర్ భానుశ్రీ మేడం గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ ఈరోజు జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. బాలికలు అంటే ఎవరు? పిల్లలా? అందరు వస్తారా? అమ్మాయిలు కదా. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, ఇది విన్నారా? అంటే అర్థం ఏంటి? ఒక ఆడపిల్ల ఇంట్లో చదువుకుంటే మిగిలిన వాళ్ళందరికీ కూడా చదువు నేర్పగలరు కదా, తన పిల్లలకి, ఇంట్లో కుటుంబ సభ్యులకి నేర్పగలరు. అందుకని బాలికల చదువు అనేది చాలా ముఖ్యమైనదని ప్రభుత్వము వాళ్ళని ప్రోత్సహించడానికి బాలికలకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది కదా. Free education, free books, free డ్రెస్సులు ఇవన్నీ కూడా బాలికల్ని ప్రోత్సహిస్తుంది. ఈరోజు బాలికల్నే పై చేయండి. ఎక్కడ కూడా ఏ రిజల్ట్ చూసినా ఎవరిది పై చేయి? బాలికలదే. బాలుల కన్నా కూడా బాలికలే అన్నింట్లో కూడా ముందడుగేస్తున్నారు. అట్లాగే కార్పొరేట్ సంస్థల్లో పోతే కూడా ఎక్కువ ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారు? బాలికలకి. ఎందుకని? ఎందుకని బాలికలు స్త్రీల వల్ల అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది కదా. అందుకని మనకి చాలా ముఖ్యమైన పాదులమైన సందేశాన్ని ఇవ్వగలరని చెప్పి.
హ్యాపీ జాతీయ బాలికల దినోత్సవం. ఈరోజు మంగళవారమే కదా, అందుకని మనందరూ ఈరోజు మొత్తం హ్యాపీగా ఉంటాం.
నమస్తే అండి అందరికీ. ఈరోజు National Girl Child Day celebrations Irajpalli government స్కూల్లో జరు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రతి బాలికలకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి బాలిక విద్యతో పాటు చదువు, చదువుతో పాటు అభివృద్ధి, ఆరోగ్యం, భద్రత, రక్షణ కోసం వాళ్ళ హక్కులు ఎలా ఉంటాయి, వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు ఎలాంటి పోరాటం చేయొచ్చు అన్న విషయాలను వాళ్ళకి అవగాహన కలిగించాను. ఎలాంటి పోషకాహారం తీసుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం ఎలా పెంచుకోవాలి, వీటన్నిటిని ఈ ఈ వీటన్నిటి గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. ఈరోజు జనవరి ట్వంటీ ఫోర్త్న మొత్తం దేశవ్యాప్తంగా గర్ల్ చైల్డ్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రతి గర్ల్ తన కన్న కలలన్నీ నిజమవ్వాలి, వాళ్ళకి సొసైటీ తరపున మనమందరం వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళ కోరికలన్నింటినీ మనం ప్రోత్సహించాలి, వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకొని రావాలనేది మా మా ప్రధానమైన కోరిక, లక్ష్యము. ఆ దిశగా నేను ఈ స్కూల్లో ఉన్న ప్రతి టీచర్స్ని, అడ్మినిస్ట్రేటర్స్ని, వాళ్ళందరినీ నేను వేడుకుంటున్నాను. ఆ గర్ల్స్కి కావాల్సిన రక్షణ ఇవ్వండి, భద్రతనివ్వండి, వాళ్ళకి ఆహారం పట్ల వాళ్ళకి శ్రద్ధ చూపించండి, స్కూల్లో ఒక పీరియడ్ అనేది ఆటలకి కేటాయించండి, వాళ్ళు ఆడుకునేట్లు మనం ప్రోత్సహించండి. ఈ మీడియాకి కానీ సెల్ ఫోన్స్ కానీ వాళ్ళు అడిక్ట్ కాకుండా వాళ్ళకి పాఠాలతో పాటు వీటిని కూడా మీరు నేర్పించాలి అన్న అన్నది నా కోరిక. నా కోరిక మీ ద్వారా తీరుతుందని నేను కోరుకుంటున్నాను. బాలికలు బాలికలని కాదు, బాయ్స్తో పాటు బాలికలకి మంచి వాళ్ళ మధ్యలో ఒక మంచి ఫ్రెండ్షిప్ డెవలప్ అవ్వాలి. ప్రతి బాయ్ గర్ల్ని రెస్పెక్ట్ చేసే విధానంగా మీరు తీర్చిదిద్దాలి. ఇది మనందరిది, సమాజంలో ఉన్న మనందరిది. అది ఎంత కృషి చేస్తే ఈరోజు మనందరం ఇలా బయటికి వచ్చి నేను ఒక డాక్టర్గా, మీరందరూ ఒక టీచర్స్ లాగా మనం ఎదిగాము అంటే మన తల్లిదండ్రులు మనకి ఇచ్చిన ప్రోత్సాహం, మనం కూడా ఈ ప్రోత్సాహాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ మిగతా ఆడపిల్లలందరినీ ప్రోత్సహిద్దాము. వాళ్ళకి వాళ్ళకన్నా బంగారు కళలన్నీ.